అంటే వాడితో నాకు ఫోన్ చేసిండు.
అదొకటి అత్త చేసిన దాంట్లో ఒకటి కట్ చేసి పెట్టు, ఎందుకంటే అది
ఇంతలా గట్టుకుంది. లోడ మట్టిలోడు.
ఎంత ధైర్యం ఉంటే మా పొలాల్లో బాతిరని చెప్పి అన్నాను రా. ఏ మీరు అసలు చేలు పెట్టుకుని జాగ్రత్త.
తమ్మది ఎంత లోతు బాచిర్రుల్లో? అటు ఇటు పో, వత్తదేమో.
సరే స్వామి. బండి పైన.
కావాలనండి మీరు.
సీరియస్గానంటే పెద్దగా అరవండి.
మా భూములు మాకు, మా భూములలో నా రాత్రికి రాత్రే స్తంభాలు బాతున్నారు వాళ్ళ మీద. మా భూములు రాత్రి రాత్రి మా భూములలో స్తంభాలు బాతారు. మా భూముల మీద రాత్రి రాత్రి స్తంభాలు బాతారు. మా భూమి మాకు, మా భూమికి పట్టాలు, మా భూమికి పట్టాలు, మా భూమికి పాస్బుక్లు, మా భూమికి పాస్బుక్లు, మా భూమికి భద్రత కావాలని చెప్పండి. మా భూమికి భద్రత, మాకు రక్షణ, మాకు కూడా రక్షణ కావాలి. ఇక్కడ మా పొలంలో స్తంభాలు బాతిన వారి మీద, మా పొలంలో స్తంభాలు బాతిన వారి మీద, మా పొలంలో స్తంభాలు బాతిన వారి మీద మేము తీసుకొచ్చాము, ఒక సచివాలయం దగ్గర పడేసాము. కానీ ఈ రాళ్ళు బాతిన వాళ్ళు ఎవరు మాకైతే తెలియదు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము ప్రభుత్వానికి. అలాగే మాకు కూడా పొలాలకు మాకు భద్రత కావాలా. మాకు 1 అడుగులు ఇచ్చారు కనుక దానికి పట్టాలు మాకు మంజూరు చేయమని మేము ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. దయచేసి మాకు ప్రభుత్వం అందరూ కూడా కలిసి మాకు పాస్బుక్లు ఇవ్వాలని మేము అడుగులు స్తంభాలు ఇవి ఎవరు కూడా తెచ్చి అట్లా అలాంటి స్తంభాలు కూడా బాతి సోలార్ బియ్యాలని చూశారు వాళ్ళు అక్కడ సోలార్ వేసేసి మా పొలాలన్నీ ఈ రకంగా చేసి ఇంత అన్యాయం, మా బీదల్ని ఇంత అన్యాయం చేస్తుంటే మేము ఎట్లా ఉండాలా? మాకు ఎక్కడ సెంటు పొలం లేని పరిస్థితి మేము ఉన్నాము. 1.5 సెంటు పొలాన్ని కూడా మాకు ఎంతో దారుణంగా చేసుకొస్తున్నారు. ఈ గ్రామంలో మాకు ఎక్కడ కూడా సెంటు పొలం లేని పరిస్థితులు మేము ఉన్నాము. జీవనార్థం మాకు అదే మెట్టపైరు వేసుకుంటూ బతుకుతున్నాం. ప్రభుత్వానికి తెలియపరచుకుని మేము బతుకుతున్నాం. మేము ఇడిగైతే మేము ఏదైనా దొంగతనంగా అయితే మేము పోవట్లేదు. ఎవరి జోలికి మేము వెళ్ళలేదు, ఎవరి ప్రభుత్వ భూములకి మేము వెళ్ళట్లేదు. మా పొలం మాకు కావాలా, మా పొలంలోకి మాకు పాస్బుక్లు ఇచ్చేదానికి మా ప్రభుత్వాలు మాకు సహకరించాలా.
నా పేరు అల్లూరు శ్రీనివాసులు, తూర్పు రింపతోట్ల గ్రామ గ్రామస్తులము, వరికుంటపాడు మండలం, ఎస్టీ యానాదులకు చెందినవారు మేము. బంగారాలపాడు అనే పొలం, బంగారాలపాడులో మాకు 260 నుండి 270 దాకా మాకు అక్కడ పొలం ఇవ్వడం జరిగింది. దాంట్లో 40-45 మంది మేము అక్కడ సాగు చేసుకుంటూ బతుకుతున్న జీవనాన్ని నడిపించుకుంటున్నాం. పోతే ఏంటంటే అక్కడ జరిగేది మేము 15 సంవత్సరాల కిందట మాకు అక్కడ పాస్బుక్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ 1B అడంగులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి మేము చేసుకునే పనులు, మేము చేసుకునే విధానం బట్టి. అలాగే మేము ఇప్పుడు నిన్న సోమవారం ఉదయం మాకు తెలియకుండా మాకు ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా పొలాలలో స్తంభాలు బాతడం జరిగింది. మేము అక్కడ పొలాలకు మా వాళ్ళు చూసినప్పుడు ఆ స్తంభాలు బాగా చూసి మాకు చెప్పారు. మేమందరం వచ్చి కూడా చూస్తే అన్ని ఒక 50 స్తంభాల దాకా బాతి పెట్టున్నారు, చుట్టూ కంచేసి పెట్టున్నారు. ఇది ఎవరు బాతారని చెప్పి మేము వచ్చి ముందు ఫస్ట్ మేము సచివాలయం సిబ్బందికి తెలియపరిచాం. తెలియపరిచిన వెంటనే మేము వచ్చి అందరం కూడా వచ్చి కలిసి వచ్చి మేము ఆ స్తంభాలు పీకడం జరిగింది. పీక్కొని వెళ్ళి సచివాలయం కాడ పడేసాము. పడేసి మా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు వాళ్ళు వచ్చి అక్కడ మా పొలంలో స్తంభాలు బాతారు కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే మేము ప్రభుత్వానికి కూడా నిన్న ఎంఆర్ఓ కూడా మేము ఆల్రెడీ తెలియపరిచాం. అలాగే మాకు మా పొలానికి భద్రత కావాలంటే మాకు దయచేసి ప్రభుత్వాలు మా మీద దయ ఉంచి మాకు పాస్బుక్లు మంజూరు చేయమని మేము కోరుతున్నాం. ఇంక మీదట కూడా మా పొలానికి రక్షణ కావాలా. మా పొలం మీద ఎవరెవరు దాడులు, మా ఎవరెవరు ఉన్నారో మాకైతే తెలియదు, ఎవరెవరు దాడులు చేస్తారో మాకైతే తెలియట్లేదు. మా పొలం మాకు దక్కేదానికి కూడా మాకు కనిపించట్లేదు. మాకు త్వరగా ప్రభుత్వాలు మాకు దయ ఉంచి మా మీద మాకు పాస్బుక్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పొంతగిరి ప్రసాద్, వరికుంటపాడు మండలం. మా పొలాలలో నైట్ నైటే రాళ్ళు బాతిపోయినరు. 45 స్తంభాల దాకా బాతినరు. మేము చూడాల, పక్కన వాళ్ళు ఎవరో వచ్చి చెప్తున్న దాకా మాకు తెలియదు అసలు. మేము చూసుకొని మేము వచ్చి చూసేసరికి స్తంభాలు ఫినిషింగ్ ఉంది. అవి తీసుకుపోయి సచివాలయం దగ్గర వేసినాం. కానీ మా పొలాలు మాకు కావాలా. కానీ మాకు అడంగలు ఏంటి
1B అడంగులు వచ్చి మాకు అడగ.
అడంగలు వచ్చి ఉన్నాయి కానీ పాస్బుక్లు రాలా. కానీ ఎవరో పెద్దోళ్ళు మాకు అవి రప్పియాల్సి ఉందిగా మేము కోరుకుంటున్నాం. మాకైతే భూములు ఇవి కూడా తీసుకోవాలని వాళ్ళు చూస్తే మేము ఏడ బతకాలి? మేము బతికేదానికి ఆస్కారం లేదు. మేము దీని మీద బతికోవాళ్ళం. అందుకని మీరు పెద్దోళ్ళు ఎవరైనా సరే తల ఉంచి ముందుకు వచ్చి మాకు అవి ఇప్పియాల.
మాది వరికుంటపాడు మండలం, మాది తూర్పు రొంపుదాడుల గ్రామం. నా పేరు మల్లీశ్వరి, రాగి మల్లీశ్వరి. ఎస్టీ కులం చెందిన మా కులము బొనుగులపాడు స్థలంలో ఉన్నది. ఈ గత 25 సంవత్సరాల నుంచి సాగునీరు చేసుకుంటున్నాం మేము. ఈ మధ్య సోమవారం రోజు తెల్లవారుజాము కాడ స్తంభాలు కబ్జా అదే బాతారు. దానివల్ల మాకు తెలుసుకొని స్తంభాలు తీసుకొని పోయి సచివాలయం కాడ అప్పచెప్పేసినాము. ఎంఆర్ఓకి కూడా తెలియజెప్పించాము. దానివల్ల మాకు ఏం ఇంకా కంప్లైంట్ ఇంకా రాలేదు, ఏ విషయం తెలియలేదు. దయచేసి మాకు ఈ పొలాలు పాస్బుక్లు కావాలని కోరుకుంటున్నాము.
మాది వరికుంటపాడు మండలం తూర్పు రెంపుదడ్ల. నా పేరు ఇండ్ల వరలచ్చమ్మ. మేము బంగారాలపాడులో పొలం చేసుకుంటున్నాము. మొత్తం 45 మంది మేము ఎస్టీలమి. మాకు ఆ పొలం తప్ప మాకు ఎక్కడ సెంటు పొలం లేదు కాబట్టి మేము అక్కడే కనిపెట్టుకొని చేసుకోగా మాకు గవర్నమెంట్ కలెక్టర్కి మేము అర్జీయంగా మాకు పంపి ఇచ్చినారు. మేము దాన్ని పెట్టుకొని మేము ఇక్కడ బతుకుతున్నాము. దానికి నిన్న సోమవారం వచ్చి మాకు కంచి వేసి స్తంభాలు బాతారు. మరి దాన్ని బట్టి మేము చూసినాము. మేము దోస వేసుకోవాలని, మేము మళ్ళీ వర్షం పడితే దోస వేసుకోవాలి, దున్నుకోవాలనుకుని మేము వచ్చి చూసేళ్ళకి కంచి వేసున్నారు. ఆ కంచిని చూసి మేము అందరం వచ్చేసి ఈ కంచి ఎవరు నాటారో మనకు తెలియకుండా అని చెప్పి మేము దాన్ని రాళ్ళు అన్నీ తీసివేసి సచివాలయం దగ్గర వేసి ఎంఆర్ఓ సార్కి కూడా మేము ఎంక్వైరీ చేసినాము. ఎంక్వైరీ చేస్తే ఇంతవరకు మాకేం జవాబు రాలేదు. అందుకని చెప్పి మేము ఈ పొలము మాకు మీరు పైనున్న ప్రభుత్వం మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఈ ఎస్టీలకి ఈ న్యాయం చేయమని నేను అడుగుతున్నాను. మాకు ఈ న్యాయం ద్వారాగా మాకు పాస్బుక్లు కావాలని మేము అడుగుతున్నాము. మేము 45 మంది ఇంతమంది కూడా మా ఊర్లో ప్రతి ఒక్కరు ఓటు వేయించుకుంటున్నారు కానీ మాకు పాస్బుక్లు చేసిన వాళ్ళు ఎవరు లేరు. మమ్మల్ని ఓటుకైతే బెదిరిస్తున్నారు కానీ మాకు పాస్బుక్లు చేసి ఎస్టీలని బాగుపడదామని లేదు. కాబట్టి మీరన్నా పైవారన్నా మాకు న్యాయం చేసి మా పాస్బుక్లు మాకు ఎస్టీలకి న్యాయం చేయమని నేను అడుగుతున్నాను.